Hi friends, welcome to cine family two. Heroine Anjala Javeri. Anjala Javeri తన అందం, అభినయంతో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. ఈ ముద్దు గుమ్మ తన నటనతో తెలుగు ప్రేక్షకుల మనసును దోచేసింది. అంజలిని టాలీవుడ్కి పరిచయం చేసింది విక్టరీ వెంకటేష్. వెంకటేష్ హీరోగా నటించిన ప్రేమించుకుందాం రా సినిమాతో టాలీవుడ్లోకి అడుగుపెట్టింది అంజలా జవేరి. అంజలా జవేరి ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి ఆకట్టుకుంది. ఈ ముద్దు గుమ్మ మెగాస్టార్ చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ ఇలా స్టార్ హీరోలందరితో సూపర్ హిట్ సినిమాలు చేసింది. అంజలా జవేరి భర్త టాలీవుడ్ నటుడే. అతని పేరు తరుణ్ అరోరా. తరుణ్ అరోరా అంజలా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఆయన తెలుగులో పలు సినిమాల్లో నటించి మెప్పించారు. తరుణ్ అరోరా తెలుగుతో పాటు హిందీలో కూడా సినిమాలు చేస్తూ ప్రేక్షకులను మెప్పిస్తున్నారు. అంజలా జవేరి, తరుణ్ అరోరాకు సంబంధించిన ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ చూసిన వారంతా అంజలా జవేరి భర్తను చూసి షాక్ అవుతున్నారు. మీరు కూడా అంజలా జవేరి ఫ్యామిలీ లేటెస్ట్ ఫొటోస్ని ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.